నమస్తే నా ఫిషింగ్ బ్రదర్స్. ఈరోజు అయితే మనం మా ఊరి చెరువులో చాలా చేపలు పడుతున్నామంట. ఈరోజు మా ఊరు పిల్లలు చాలామంది చెప్తున్నారు, అన్న ఏటుకోటి పడుతున్నామని, చూద్దామని ట్రై చేద్దామని వెళ్తున్నాము. అయితే ఎర్రలు దోగుతాం చూడండి, ఎర్రలు ఎన్ని ఎర్రలు దోక్కొని పోయి చేపలు పడతాం.
అది అది మొత్తం పీకి
అడిగారు అది ఈ బట్టలు ఇరుక్కబడి తీసుకోరా.
చూపి. ఆడుందిరా ఆ కర్ర వదిలేసా.
ఆడటం
అది చిన్నది ఇంకా అలంక ఎక్కేది కావాలా.
చేసిన. ఓకే ఫ్రెండ్స్, మనము ఈడ చేపలు ఆడదామని వస్తే ఇలా ఆడనిస్తలేరు. అల్లుళ్ళు నేను ఆడతా నేను ఆడతాను పోటీ పడి ఆడుతున్నాను ఇలా ఆడినారు. అయితే మనం చూడండి ఉక్కు
కదా.
ఈ ఎర్రలతో దుబచ్చలు కుప్పలు కుప్పలు పట్టుకోవచ్చు. చూడండి ఎర్రలు ఎంత పెద్ద ఉన్నాయి ఒకటొకటి. మొత్తం ఎక్కించే అవసరం లేదు, సగం ఎక్కించిన మస్తు అవుతుంది. కొద్దిగా ఇట్లా క్రాస్ పెట్టు, అంటే నేను ఈ నుండి అక్కడ కనిపించాల్సి, వాటర్ కూడా కనిపించాలి. విలేజ్ ఫిషింగ్ అంటే ఇలా ఉంటుంది, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది చెరువుల్లో. దూబొచ్చి ఏంటంటే నోట్లో పెట్టుకొని డైరెక్ట్ గుంజుకొని వెళ్ళిపోతుంది. దానికి తిండి ఆశ ఎక్కువ, చాలా ఆశ ఎక్కువ తిండి ఆశ. చూడండి చిన్న ఉంది, డైరెక్ట్ నోట్లోకి పెట్టుకొని వెళ్ళిపోయింది.
సతాయిస్తుంది.
దీన్ని పాంప్లెట్ అంటారు. చిన్న ఉంది, కూరకైనా కూరకి మస్తు టేస్ట్ ఉంటాయి. చూడండి ఎర్రలు ఎంత ఫాస్ట్ తింటామంటే, ఎర్రలు ఎంత ఫాస్ట్ దుబచ్చలు తింటామంటే ఉదాహరణ చూపిస్తా. ఎర్ర కొద్దిగానే ఉంది, ఎర్ర ఏం కూర్చోలేదు, కొద్దిగానే ఉంది.
చూడండి కొద్దిగానే ఎర్ర ఉంది. బెండు ఆల్రెడీ గుంజుకొని పోతుంది చూడండి. లేస్తా ఇదా ఎంత పెద్దది పడింది చూడండి. కొద్ది ఎర్రనే ఉంది, చాలా పెద్దది పడింది. పావు కేజీ ఉంటుంది, చిన్నగా లేకుంటుంది. పావు కేజీ పక్కా ఉంటుంది. మంచి సైజు దూబచ్చా. అల్లు సంచి పట్టుకో. దీనికి ఒక నాలుగు ఎర్రలు తెచ్చుకుంటే కేజీ కేజీ పట్టుకోవచ్చు.
ఎక్కడ పోలేము.
పోన్లే, మిస్ అయింది అది, చేతులు జారిపోయి సరిగ్గా ప్లేస్ లేదు.
పాకెట్ దుబ్బటే వాయ పాకెట్ దుబ్బటే వాయ.
తాడి కమ్మి ఇక్కడ పెట్టి అంటే ఎవరన్నా ఇది ఉందిలే ఎర్ర పట్టు.
ఇది ఇది
ఏటు కోట పడుతున్నాయి, లేట్ చేస్తలేవు. మినిమం ఒక పది నిమిషాల్లో వీజుగా ఐదు ఆరు కేజీలు వేసుకోపోవచ్చు. చూడండి,
ఏది
ఒక నాలుగు వేస్తే కేజీ అవుతాయి. నాలుగు ఐదు చేపలు వేస్తే కేజీ అవుతాయి. మంచి సైజు పడుతున్నాయి. తగ్గిన సంచి నింపేసినాం ఆల్రెడీ. ఇప్పుడు ఎర్ర అస్సలు లేదు చూడండి, కొద్ది ఎర్ర ఉంది చూడండి, కింద కొనాకుంది. ట్రై చేద్దాం. దూబచ్చలు ఎంత ఫస్ట్ ఇలానే ఫిషింగ్ చేసేవాళ్ళం. ఈ మధ్యన స్టిక్కులు బాటిళ్ళు వచ్చినాయి. ఏమంటే ఏం కానీ ఎర్ర తక్కువ వచ్చలే.
పదవంట నువ్వు బట్టలు
చూడండి బెండు కూడా మునిగలే, అయినా లేపేసినా వచ్చింది.
ఆశ అలాంటిది
సంచి పట్టు సంచి పట్టుకున్నాం. ఇలాంటి చేపలు మాకెళ్ళి పాడేస్తారు మళ్ళీ, అంటే లావు అయినాక పట్టుకుందామని ఇట్టే వాటర్లో వదిలేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి సంచులు వేసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. ఓకే, ఇంకా చాలా అబ్బాయిలే పడతారంట.
మళ్ళీ ఏదైనా
లేకుంటే ఆట ఆడిస్తున్నాము.
ఎర్రవాట కొంచెం సిసిరు పెట్టుకో, అది వేసుకో, కుచ్చుకో.
చూసు
ఆయన చేసే కూడా కుచ్చుకో.
ముర్రి తెర్ర తిట్టుడు కుమార్.
మళ్ళీ ఒకటి వేరే కూర్చో. పడింది చేప అయితే ఆట ఆడుతుంది.
అటు ఇటు లేకుండా కొంచెం టైం కావాలంటే చేపలు లావాలంటే ముదిచ్చు. అప్పుడు వన్ చేపలు
అప్పుడు తెలుసా వేస్తుంటే అక్కడ చూసి
వేసిన వేసిన అప్పుడు చేసిన వాళ్ళే ఉదయం వద్దు లావుది బీచ్ అనిపిస్తుంది కదా వాడికి డైలీ వస్తుంది.
మీ ఇంటి పక్కన ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే మినిమం అర్ధ గంట అయింది వచ్చి. చూడండి చేపలు ఇదా పది కేజీలు దుబ్బచ్చలు పడినాయి. అర్ధ గంటకే పది కేజీలు పడినాయి చూడండి. ఇంక ఇంటికి వెళ్దాం, ఇంక గడ్డకి వెళ్ళిన తర్వాత క్లియర్గా కింద పోసి చూపిస్తా.
చేపలు అయితే పోసాం చూడండి, ఎన్ని చేపలు ఉన్నావో దూపచ్చలు. సగం సంచికి అయినాయి. మినిమం పది కేజీలు పడినాయి. ఎక్కువసేపు లేము, అర్ధ గంటలనే అర్ధ గంటలనే పడినాయి మొత్తము.
చాలా ఓకే.
ఇవి మా చెరువుల చేపలే. ఇవి చాలా ఫాస్ట్గా పడతాయి ఎర్రలకి.
మా గేరి సరిపోతలేవు,
అంటే ఎప్పుడోసారి వెళ్తుంటాము. పోక పోక మొన్న పోయినాను, చాలా పడినాయి రావు. మొత్తం మనకి జూరాల డ్యాంలో రవ్వులు బట్టి దూబచ్చలు పడితే ఎట్లా ఉన్నాయి కదా చిన్నగా.
ఇందాకనే మేము పోయింది ఇందాకనే తొలక ఇన్యాలే తొలకపోయారు.
అయితే చాలా ఎంజాయ్మెంట్ ఉంది నాకైతే ఈరోజు మా ఊరు ఫిషింగ్. అయితే వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మేము ముందరికి వస్తా.
ఆ వన్ ఏళ్ళ మనం అయితే పడే వన్ ఏళ్ళు తీసుకపోయి.